హాయ్ అండి, నమస్తే. Welcome to kruthi's world. అందరికీ వారాహి నవరాత్రుల శుభాకాంక్షలు అండి. మేమైతే మా దుర్గమ్మ టెంపుల్లో వారాహి నవరాత్రులు చేసుకుంటున్నామండి. ఇది వచ్చేసి మొదటి రోజు పూజ అండి. వీడియో కాస్త లేటుగా పోస్ట్ చేస్తున్నాను. అమ్మవారి ఆవాహనం అయిన తర్వాత అమ్మవారికి అభిషేకం జరుగుతుందండి. ఇక్కడ అమ్మవారికి అభిషేకం చేయడానికి కొబ్బరికాయలు కొట్టి నీళ్లు పడుతున్నారు. అలాగే పంచామృతాలతో అభిషేకం చేస్తున్నారు అయ్యగారు. దుర్గమ్మ గుళ్ళో మేము వారాహి నవరాత్రులు స్టార్ట్ చేసి 3 ఇయర్స్ అవుతుందండి. ప్రతి సంవత్సరం భక్తులు పెరుగుతూ ఉన్నారు. అంటే మన మందమర్రిలో ఎక్కువ మందికి తెలియకపోవచ్చు. ఇక్కడ సిఎస్ఎఫ్ క్వార్టర్స్లో ఒక చిన్న దుర్గమ్మ గుడి ఉంటుంది. మేము అక్కడ అమ్మకే వారాహి రూపంలో పూజ చేస్తాము. ఇట్లా మేము స్టేటస్లో పెట్టుకుంటుంటే తెలిసిన వాళ్ళు అడిగి వస్తున్నారు. ఎవ్రీ ఇయర్ అలా భక్తులు పెరుగుతూ ఉన్నారు. యాక్చువల్గా వారాహి నవరాత్రులు చాలా కొద్ది మందే చేసుకుంటారు. ఆ కొద్ది మందిలో మేము ఉండడం మా అదృష్టంగా భావిస్తున్నాము. అమ్మవారి నవరాత్రులు మనం చేసుకోవడం అనే కాదు, చూసినా కూడా మహాభాగ్యంగా మనం భావించాలి, అంతే కదా. అమ్మవారిని అభిషేకం చేస్తుంటే పాలు, పసుపు, కుంకుమ, గంధంతో ఎంత చక్కగా కనిపిస్తుందండి. చాలా చూడడానికి అసలు రెండు కన్నులు సరిపోవట్లేదు. నేనైతే లైవ్లో చూస్తున్నాను, మీరు ఈ మొబైల్లో చూసి ఆనందించండి. అమ్మవారికి అభిషేకం అయిపోయిన తర్వాత అలంకరణ చేశారండి. అమ్మవారి అలంకరణ చాలా బాగుంది. తర్వాత అమ్మవారికి అర్చన, నైవేద్యము, హారతి, మంత్రపుష్పంతో ఈరోజు పూజ సమాప్తమైందండి. మొత్తానికి పూజ మాత్రం చాలా బాగా జరిగిందండి. ఇదండి ఇవాళ video. Thank you for watching. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి.
హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజతస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మాయాధాస్తం విపరేతన కుంకుమోదకేన స్నపయామి. నమః తిరపూజయామి. మేఘశ్యామరుచయే శ్రీ శుభాలంకృతయే శ్రీ వారామహాదేవి నమః. సర్వాలింగాని పూజయామి. ఓం ఉచ్చాటనే శక్తి సేవితాయే శ్రీ వారామహాదేవ్యై నమః. ఓం ఉచ్చాటనే శక్తి సేవితాయ నమః. శ్రీ వారాహి మహాదేవ్యై నమః. శోషణే శక్తి సేవితాయ శ్రీ వారాహి మహాదేవ్యై నమః. శోషణేశి శక్తి సేవితాయ శ్రీ వారాహి మహాదేవ్యై నమః. మారణే శక్తి సేవితాయ శ్రీ వారాహి మహాదేవ్యై నమః. మారణేశి శక్తి సేవితాయ శ్రీ వారాహి మహాదేవ్యై నమః. భీషణే శక్తి సేవితాయ శ్రీ వారాహి మహాదేవ్యై నమః. భీషణేశ శక్తి సేవితాయ నమః. భీషణేశ్వర్యే నమః. త్రాసన్యే నమః. త్రాసనేశ్వర్యే నమః. కంపిన్యే నమః. ఆజ్ఞా వివర్తిన్యే.